జీవాలు సల్లగుండా ఈ నడుమ జీవాలకు అడవులలో ఉండి ఉండి బోరు కొడుతుందా ఎట్లా అనిపించబట్టింది కొన్ని వార్తలు చూస్తుంటే. ఏ మన బతుకంతా ఈ అడవిలో పొద్దు ఊకినట్టు ఉండాల్సిందేనా, ఏ మన బతుకులకు రిఫ్రెష్మెంట్ అద్దా ఏంది అని ఫీల్ అవుతున్నట్టున్నాయి. మనం కదా ఊర్లకు టూర్లు వేసినట్టు అవి కూడా ఫారెస్ట్లలోకి వెళ్ళి పట్నాలకు టూర్లు వేస్తున్నాయి గిట్లా.
మనుషులంతా వన్యప్రాణులను చూస్తేందుకు జూకు పోతుంటే అదే జనాలను చూస్తేందుకు ఆ వన్యప్రాణులే ఊర్ల పొంటి వస్తున్నట్టున్నది కదా. మహారాష్ట్ర కోలాపూరిలో చూడుర్రి చిరుతపులి ఎట్లా శివరింగు పుట్టించిందో. ఇండ్లకి వచ్చిన చిరుతపులి దొరికినోళ్ళను దొరికినట్టుగా గావు పట్ట చూసింది. ఓ ఇంట్లో పోయి నక్కింది. ఇక జనాలు గజగజ వణుక్కుంటా పోలీసు వాళ్ళకి చెప్తే పోలీసు వాళ్ళు, ఫైర్ ఇంజన్ వాళ్ళు, ఫారెస్ట్ వాళ్ళు, 3 డిపార్ట్మెంట్ల వాళ్ళు స్పాట్ల కురుకొచ్చిరిగా. ఫారెస్ట్ వాళ్ళు వలలు పట్టుకున్నారు, పోలీసు వాళ్ళు లాఠీలు షీల్డ్ గార్డులు పట్టుకున్నారు. కరుడు కట్టిన టెర్రరిస్ట్ గాని పట్టుకునేటందుకు సెర్చ్ ఆపరేషన్ చేసినట్టే నక్కి నక్కి పోయి ఇగో చిరుతను పట్టుకునే ఆపరేషన్ చేసిర్రు ఇట్లా. ఇక ఓ ఇంటి సందుల చిరుతను పట్టుకునేటందుకు పోలీసు వాళ్ళు లాఠీలతోటి పోతే ఒక పోలీస్ ఆయన మీద ఎగబడ్డది. నయం గీరకపోయింది కానీ ఆయనకేం కాలే. అదే బీప్ మీద గావు పడితే ఆయన కథ ఏమవు. పులిని పట్టుకునే కాడ జాగ్రత్త ఉండాలి కానీ ఏందో జాతరలో మేకను చూసినట్టు ఉత్త చేతులతోటి పోతే అది ఊకుంటా అది. ఇక ఈ చిరుత చిక్కడు దొరకడు టైపులో తప్పించుకున్నాడు. వీళ్ళంతా దాని ఎంబడి ఉరుకుడు. పొద్దున దాకా అదే కథ అయింది. ఇక అటుగెదిమి ఇటుగెదిమి మొత్తానికైతే వలకు చిక్కింది. అయితే ఇక దీన్ని పట్టుకునేటందుకు పోయిన వాళ్ళ దాంట్లో కూడా మస్తు మందికి దెబ్బలు తాకినాయి. మొత్తానికైతే ఇట్లా ఇక చిరుతపులి దొరికే వరకు జనాలంతా అమ్మయ్య అని నిమ్మలమయ్యారు. ఇక అడవిని వేటాడుకుంటా మనుషులు పోతున్నారు, మనుషులను వేటాడుకుంటా జీవాలు వస్తున్నాయి, చెల్లుకు చెల్లు చేస్తున్నాయి కాదా.